నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దయ్యాలు ఉన్నాయా? దయ్యాలు ఉంటే ఎవరైనా చూశారని చెప్పి ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు గాని ప్రవాసులు గాని ఎవరైనా సరే కువైట్లో దయ్యాలను చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలోని ఒక పాఠశాలలో అర్ధరాత్రి వింత శబ్దాలు, పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయని చెప్పి ఒక కువైటీ పౌరుడు చిన్న వీడియో తీసి స్థానిక మీడియాకు పంపించడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ యొక్క వీడియోలో మనం చూసుకుంటే వింత శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. మరికొంతమంది పాఠశాలలో పనిచేస్తూ ఉన్న వాచ్మెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాటలు పెట్టుకొని వింటూ ఉంటారు. లేకపోతే వాళ్ళ యొక్క భాషలో పెద్దగా అరుస్తూ ఏదైనా పనులు చేస్తూ ఉంటారు. కానీ దయ్యాలు ఉండే అవకాశం లేదని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కానీ ఆ యొక్క కువైటీ పౌరుడు చాలా సార్లు నేను ఈ యొక్క పాఠశాల నుంచి నేను ముందుకు వెళుతూ వస్తూ ఉన్నాను, ఇంటికి వెళుతూ ఉంటాను. అర్ధరాత్రి కాదు ఏ టైం అయినా సరే నేను వెళుతూ వస్తూ ఉంటాను. కానీ ఎప్పుడు ఇంత వింత శబ్దాలు ఆ యొక్క పాఠశాల నుంచి వినలేదు. అలాగే చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేము అర్ధరాత్రి ఈ యొక్క వింత శబ్దాలను గమనించామని చెప్పి ఆ యొక్క పాఠశాలలో ఏం జరుగుతుందో తెలియడం లేదు, సీసీటీవీ కెమెరాలను పరిశీలించాలని చెప్పి మరికొంతమంది కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు దయ్యాలు చూసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అన్నా. ఎందుకంటే చాలా మంది మన భారతీయులు కూడా కువైట్ లో మేము దయ్యాలను చూశామని చెప్పి అప్పుడప్పుడైతే నాకు తెలిసిన స్నేహితులు కూడా చెబుతూ ఉంటారు. మీరు గాని చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.